ఏ సభ పెట్టినా ఎక్కడికి పోయినా వేదిక ఏందో తెలుసుకోకుండా బడి పిల్లల కాడికి పోయినా అదే, IT పిల్లల కాడికి పోయినా అదే, కేసీఆర్ మీద ఏడుపు, కేసీఆర్ మీద బూతులు తప్ప నీ బతుకు ఇంకొకటి రాదు. మేము మాట్లాడలేమా? మాకు రాదా భాష? నీకంటే అద్భుతంగా బూతులు కూడా మాట్లాడగా నీకు మాత్రమే వస్తాయి అనుకో. కానీ నీలాంటి సంస్కారాన్ని మేము ప్రదర్శించాం. ఏం తెచ్చినావు? నీళ్ళు తెచ్చినావా? 3 రోజుల్లో ఇస్తావా? ఒకడేం దేవాదుల నుంచి తెస్తా అంటాడు. ఓ మతి లేని మంత్రి నీళ్ళకి ఇచ్చిండ్రు, మతి లేదు సుతి లేదు, ఒక్కరికి సోయి లేదు మంత్రివర్గం. మంథని నుంచి మొదలు పెడితే మంతిని, పెద్దపల్లి, రామగుండం, హుజూరాబాద్, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా కనుక నీళ్ళు ఇస్తే కదా, కేసీఆర్ వచ్చి నీళ్ళు ఇచ్చినాకనే కదా బతికింది. మరొక వైపు మల్లన్న సాగర్, కొండపోచమ్మ, బస్వాపూర్ వరకు నీళ్ళు ఇస్తే కదా వ్యవసాయం పెరిగింది. 10 ఏళ్ళు ఏం చేసినావు? ఇవాళ 3 రోజులు తెస్తానంటూ మాట్లాడుతున్నావు, నీ అజ్ఞానం. గత 5 సంవత్సరాలు వరుసగా నీళ్ళు ఇస్తే అద్భుతంగా వ్యవసాయం పెరిగింది, లక్షలాది ఎకరాలు పెరిగింది. ఇప్పుడు ఆ నీళ్లను నువ్వు ఏదైతే కొట్టుకపోతుంది, కొట్టుకపోయింది అని చెప్పి పదే పదే నువ్వు, నీ మంత్రివర్గ సహచరులు, నీ దోస్తులైన బీజేపీ పార్టీ, నీ దోస్తులైన చంద్రబాబు పార్టీ మాట్లాడుతున్నారో అది అసత్యం. నేను నిన్న సందర్శించిన ఎక్కడ ఏది కొట్టుకపోలేదు, ఒక్కటి కూడా పోలేదు, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మా చేతికిస్తే, కేసీఆర్ చేతికిస్తే 3 రోజుల్లో నీళ్ళు తీసుకొస్తామని చెప్పి నేను ఏదైతే చెప్పినో కాళేశ్వరం సాక్షిగా, ముక్తేశ్వరం స్వామి సాక్షిగా ఏదైతే చెప్పొచ్చునో ఆ మాట మీద మళ్ళీ నిలబడుతున్న రేవంత్ రెడ్డి, నీకు చేతనైతే అప్పజెప్పి చూడు, 3 రోజుల్లో నీళ్ళు ఇస్తాం. నువ్వు మాట్లాడిన ఏ ఒక్క ప్రాజెక్టు కొట్టుకపోలేదు, ఒక పిల్లర్ కూడా పోలేదు, దాని పెంచు ఒక చిన్న పెచ్చు కూడా పోలేదు, అన్నీ ఉన్నాయి. అన్ని ప్రాజెక్ట్ కట్టల మీద నేను తిరిగి వచ్చినా నిన్న మొన్న. మేము ఆ మాట మీద సిద్ధంగా ఉన్నాం. ఉరి తీయాలి అన్నవు చూడు, నీ ఉరిని కూడా మేము కోరుకోవడం లేదు, నీకు చెప్పు దెబ్బ చెంప దెబ్బ అని కూడా నేను కోరుకోవడం లేదు. అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ బ్యారేజ్ మీద నిలబడదాం. అది మేడిగడ్డ, అది సుందిల్ల, అది అన్నారం, ఎక్కడైనా ఏం లేదు. అది సుందిల్లలో ఉన్న సరస్వతి పంప్ హౌజా, ఆసియాలోనే నెంబర్ 1 అయిన బాహుబలి పంప్ హౌజులు, నందిమేడారం పంప్ హౌజా, లేదా గాయత్రి పంప్ హౌజా లక్ష్మీపురం దగ్గర, ఎక్కడికైనా పోయి నిలబడదాం, ఎక్కడైనా చర్చ పెడదాం. మిడ్ మానేరు కనుక ఇవాళ లక్షలాది క్యూసెక్కుల నీళ్లు ప్రాణహిత నుంచి వస్తుంటే, ముక్తేశ్వర స్వామి కాళ్ళ ముందు నుంచి ఏ కన్నెపల్లి పంప్ హౌస్ అవుతుందో దాన్ని తట్టుకొని పోతుంటే, పైన ఎండిపోయిన గోదావరి కనపడుతుంటే అక్కడ రైతుల కడుపులు మండుతున్నాయి. అవన్నీ మంచిగానే ఉన్నాయి, స్విచ్ ఆన్ చేస్తే నీళ్లు పోయడానికి సిద్ధంగా ఉన్నాయి. నువ్వు కావాలని దుర్మార్గంగా వదిలిపెట్టినా, ఆ పంప్ హౌజుల చుట్టూ, గెస్ట్ హౌజుల చుట్టూ తుమ్మ చెట్లు మొలిచేటట్టు చేసినా అవి మాత్రం ఆన్ చేస్తే నీళ్లు పోయడానికి సిద్ధంగానే ఉన్నాయి, రైతాంగాన్ని కాపాడడానికి సిద్ధంగానే ఉన్నాయి. కేసీఆర్ పెట్టిన ప్రతి ఒక్కటి కేసీఆర్ చేతికి అప్పచెప్పితే నీకు చేత కాకపోతే మేము నీళ్ళు తెస్తామని చెప్పినాం. నేను ఆ మాట మీద ఉన్నా. నన్ను నువ్వో నిన్ను నేను చెంపదెబ్బ కొట్టి అక్కర్లేదు. ఎక్కడికి పోతే మేము అక్కడ ఒక రైతును పిలుద్దాం. నేను చెప్పింది అబద్ధం అయితే నేను సిద్ధంగా ఉన్నా చెంపదెబ్బ కొట్టడానికి. నువ్వో నీ మంత్రులు ఎవరైనా సిద్ధంగా ఉన్నారా రండి. ఎవరైనా ఆ రైతు పక్కనున్న రైతును పిలిచి ఎవరిని చెంపదెబ్బ కొడతారో కొట్టమందాం. నేను ఇంత మర్యాదగానే చెప్తున్నా. చాలామంది ఎదురు చూస్తున్నారు బయట నీ భాషలో మాట్లాడమని, కానీ నేను మాట్లాడతలేను. నేను నీ స్థాయికి దిగజాలను.